మాట మనం చూసుకుందాము. అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి మనం గమనిద్దాము. మీకు బాగా శబ్దం వినపడుతుందా? బోర్ బోర్ కొట్టినట్టు కనిపిస్తుందా? సౌండ్ తక్కువ చేద్దామా? ఓకే, చదవండి. కాబట్టి ఎనిమిది, రోమపత్రికలో ఎనిమిది.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది. ఎందుకు ఈ మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. స్తోత్రములో తండ్రి, నైనా రోమీ పత్రికలో ప్రభ ఎనిమిదిలో మీరు మాట్లాడుతున్నారు, క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదని చెబుతున్నావు. మా నైనా మా శిక్షను తొలగించడం కొరకే నువ్వు మరణించి మూడో దినమున లేచావు. ఈ మాటను నమ్మి బాప్తిస్మం తీసుకున్న వారు రక్షించబడతారు, తీసుకోకుంటున్న వారు శిక్షించబడతారని కూడా నీ యొక్క మాటలు సూటిగా స్పష్టంగా తెలుస్తుంది. నైనా ఎవరు నమ్ముతున్నారు, ఎవరు తీసుకుంటున్నారో అయ్యో వారిని మీరు చూస్తున్నారు. నాయనా మేము చెబుతున్నాము ప్రభా, నీకు వందనాలు, యేసు నామములో తండ్రి, ఆమేన్, హల్లెలూయా. అంటే ఈ మాట మనకి ఎందుకు ఈ ఈ మాటలు తెలుస్తున్నాయంటే క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష ఉండదనే మాట వింటున్నాం. హల్లెలూయా. అంటే ఎలా ఉంటే ఆ శిక్ష మన మీదికి రాకుండా ఉంటది? ఎట్లా పడితే అట్లా ఉంటే శిక్ష రాకుండా ఉంటుందా? హల్లెలూయా. ఏ శిక్ష విధి లేదంటున్నాడు దేవుడు. యేసుక్రీస్తున్న వారికి ఏ శిక్ష విధి లేదు అంటే ఆ మరణ శిక్ష లేదు, ఆ మరణము లేదు అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఒక్కొక్కసారి మనమే ఆ మరణ శిక్ష మనమే తెచ్చుకుంటాం. కారణం ఏంటంట, ఆయనకి ఇష్టం కాని యొక్క లోకానుసారానికి వెళ్ళినప్పుడు ఆ శిక్ష మన మీదకి వస్తుంది. హల్లెలూయా. కానీ ఆయనకి ఇష్టం ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. అందుకోసం నేను ఒక్కొక్కసారి చెప్తా ఉంటా మీతోని, మనం యేసుక్రీస్తులో శిక్షలో మరి తప్పించబడాలి, కానీ ఆ శిక్షకు మనం పాత్రులము కాకూడదనే చెబుతుంటాను. మీరు చేసే ప్రతి మాటలో కానీ, మీరు నడుస్తుంటే ప్రతి విధానంలో కానీ, ఇంకేదైనా సరే దేవుడు ఉన్నాడు. మరి ఇలాంటి ఉగ్రత మనం తప్పించుకొని ఉండాలని అనుకుంటే దేవునికి విధేయత కలిగి ఉండాలనే మాట మనం ఎప్పుడూ దేవుని యొక్క సేవకులు తెలియజేస్తుంటారు. హల్లెలూయా. ఎంతమంది అండి, ఎంతమంది క్రైస్తవులు ఏడుస్తున్నారు ఈ లోకంలో? హల్లెలూయా. నిన్ను నిన్ను దేవుడు ఎన్నుకున్నది దేనికి? శిక్ష అనుభవించటానిక, శిక్ష నుంచి తొలగించటం కోసమా? చెప్పండి. శిక్ష నుంచి తొలగించటం కోసమే దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. అయినా సరే మనం ఏం చేస్తాం? ఆ మాటలు ఇలాగనే ఉంటాయి. మనకేందై మనం చేసేది చేద్దాం, మాట్లాడేది మాట్లాడదాం, పో పోరాని చోట పోదాం, ఉండరాని చోట ఉందాం అనేది అదే ఆలోచన. ఇంకా అపవాది లూసిఫర్ గారు ఏం చేస్తాడంటే శిక్షలోకి తీసుకెళ్తానికి, శిక్షలోకి తీసుకెళ్తానికి. కానీ దేవుడు మాత్రము శిక్షలో ఉండటానికి తీసుకుపోడు దేవుడు. హల్లెలూయా. అందుకోసమే యేసు క్రీస్తు అంటే కాబట్టి ఇప్పుడు అన్నాడు, ఇప్పుడు మీకు తెలిస్తే మీకు మీరే దీనికి జాగ్రత్త పడాల్సింది. హల్లెలూయా. మనకి మనము జాగ్రత్త పడకపోతే చేసేది ఏమి లేదండి. చేతులు కాలిన తర్వాత ఆకులు కట్టుకోవడం కూడా ప్రయోజనం లేదు. హల్లెలూయా. ఈ లోకంలో ఈ మందిరము ఇవాళ మరి మనం ఉన్నంతకాలం ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ మన ఆత్మ మాత్రము ఎప్పుడూ ఉంటది. హల్లెలూయా. దేవుని దగ్గర మన ఆత్మకి మరి ఉంటది. హల్లెలూయా. ఎప్పుడుంటదంటే ఆయన నమ్మి బాప్తిసం తీసుకొని ఆయన ఎంతో భయభక్తులు కలిగి ఉంటే ఆయన యొక్క సింహాసనంలో ఉంచుకుంటాడనేది దావీదుతో మాట్లాడినట్టుగా నీతో నాతో మాట్లాడుతున్నాడు. అంటే దావీదు మన మనలాంటి స్వభావం కలిగేవాడు కదా. మనం పుట్టినట్టుగా దావీదు కూడా తన తల్లి కడుపులో జన్మించిన వాడు కదా. ఎందుకు మరి దావీదు తన సింహాసనంలో ఉంచుకున్నాడంటే ఆయన దేవుని దగ్గర నిష్టంగా ఉన్నాడు కనుక ఆయన సింహాసనంలో ఉంచుకుంటున్నాడు. అందుకోసమే దావీదు సింహాసనంలో ఉంచుకున్నట్టుగా నీవు నేను మనం కూడా ఉండాలి. హల్లెలూయా. ఉండాలి. ప్రతి ఒక్కరము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. హల్లెలూయా. అందుకోసమే కింద ఇంకో మాట చూడండి. క్రీస్తు యేసునందున
క్రీస్తు యేసునందు
క్రీస్తు యేసునందు
జీవమిచ్చు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణమును నియమము నుండి. ఆమేన్. హల్లెలూయా. యేసుక్రీస్తులో ఉన్న వారికి పాప మరణము నియమములో నుంచి ఇడిపిస్తాడు.
విడిపించెను.
అంటే పాపము నుంచి ప్రభువైన యేసుక్రీస్తు ఇడిపిస్తాడు. హల్లెలూయా. అంటే ఆయన ఇడిపించుకుంటూ ఇడిపించినప్పుడు మనం కూడా మళ్ళీ మనం ఏం చేస్తాం? ఈ పాప మరణానికి సంఖ్యలు వేసుకోవడానికి పోతుంటారు చాలా మంది. హల్లెలూయా. ఆయన విడిపిస్తాను విడిపిస్తాను ఆయన అంటుంటే మనం ఏం చేస్తాం? ఆ పాప మరణం బంధకాలు కట్టుకుంటాం కట్టుకుంటాం అని మనం వెళ్తా ఉంటాం. ఆయన మాత్రము విడిపిస్తా అంటున్నాడు. హల్లెలూయా. మీరు విడిపించుకుంటారా కట్టుకుంటారా?
అంటనే అంటారు మీరు, ఇడిపించుకుంటామంటారు, ఇంటికి పోగానే కట్టుకుంటారు కదా. కట్టుకున్నారు లేరంటవా? కట్టు ఇడిపిస్తానంటే మనము కట్టుకుంటా ఉంటాం. ఎందుకమ్మా అంటే పాపకి జిట్టు తగిలిద్ది. హల్లెలూయా. ఎక్కడుంటుందండి జిట్టి? హల్లెలూయా. ఆయన ఆకాశానికి భూమికి పునాదులు వేసి ఆయన ఉన్న దేవుడు, ఆయన సింహాసనంలో ఉండి మనం చూస్తున్న దేవుడు, ఆయన మనలో గొప్పవాడై ఉంటే ఇంకా మనకు జిట్టు ఎక్కడ తగిలిద్ది? హల్లెలూయా. బుగ్గకు మచ్చ, కళ్ళకు కాటిక. హల్లెలూయా. పెదవులకు లిపు టీపు. హల్లెలూయా. ఇంకా ఈ అందము సరిపోక, ఆయన ఇచ్చిన దయా భిక్ష ఇంక ఇది సరిపోక ఎబ్రేషన్ కళ్ళకి. హల్లెలూయా. మెరుపులు. హల్లెలూయా. మంచిదే. హల్లెలూయా, మంచిదే. ఇంకా నువ్వు అవన్నీ ఊహించుకుతలే నీకు అందమైన రూపుని ఆయన చేతులతో పొదికించి ఆయన మహిమతోని మరి నీ అందరి రూపాన్ని కలకాంతిగా దేవుడు ఇచ్చిన్నాడు. నువ్వు అన్ని అలంకరణ చేసుకోకముందే. హల్లెలూయా, హల్లెలూయా. మనం పెద్ద ఎత్తున నాకుంది, పెద్ద ఎత్తున నాకుంది, పెద్ద ఎత్తున నాకుంది, మనం ఏం చేస్తాం? అలంకరణలోకి అలవాటు అయిపోతామంటాం. హల్లెలూయా. ఇంకా ఈ అలంకరణ చాలక ఇంకా అలంకరణలోకి పోతామంటాం. హల్లెలూయా. జాగ్రత్త అండి. దేవుని యొక్క వాక్యము విలువైంది కనుక, ఈ వాక్యమైనది దేవుడై ఉన్నాడు కనుక ఈ వాక్యానికి మనము భయపడాలా? హల్లెలూయా. నువ్వు భయపడ్డట్టయితే దావీదు తన సింహాసనంలో ఉంచుకున్నట్టుగా నిన్ను నన్ను ఉంచుకుంటాడు, అంతే. హల్లెలూయా. నీ అందాన్ని చూసి, నీ ఆస్తిని చూసి, లేకపోతే నీ పలుకుబడిని చూసి కాదు. హల్లెలూయా. నీ హృదయాన్ని చూసి నీ హృదయములో ఆయన నివాసం చేయాలనే ఆశతో ఉంటాడండి. నీ ఎమ్మెల్యే వచ్చి నీ నివాసంలో ఉంటాడా? హల్లెలూయా. నీకున్న ప్రాపర్టీ పలుకుబడి నీ హృదయంలో ఉంటుందా? హల్లెలూయా. వాక్యానికి భయపడి ఎవరైతే బ్రతుకుతున్నారో దావీదు తన సింహాసనంలో ఉంచుకున్నట్టుగా వారిని దేవుడు ఉంచుకుంటాడు. అదేనండి. హల్లెలూయా. అబ్రహాం కూడా చూడు, తనకు ఒక కుమారుడు లేకపోయినప్పటికైనా కానీ తన ఒక విశ్వాసముతో పట్టుదలతో ఆయన ప్రభు సన్నిధిలో కూకొని ప్రార్థించినప్పుడు, అబ్రహామా ఆకాశం వైపు చూడు. హల్లెలూయా. అంటే ఆకాశం వైపు చూస్తే ఏం కనపడుతుందండి మనకి? హల్లెలూయా. ఆయన దిగులు పడ్డాడు. ఆకాశంలో ఏం కనపడుతుంది అన్నప్పుడు, నువ్వు చూడు, లెక్కించుకో, ఆకాశ నక్షత్రాలను చూసుకో, లెక్కించగలవా అన్నాడు. హల్లెలూయా. ఎవరు తరమవుతుందండి ఆకాశ నక్షత్రం లెక్కేయడానికి? హల్లెలూయా. నీ తల వెంట్రుకలను నేను లెక్కించబడను అని పొదిపించి పెట్టుదగను అని దేవుని యొక్క వాక్యం ఉంది. ఆకాశ నక్షత్రాలు నీ వల్ల కాకపోయినా నీ తల వెంట్రుకలను నువ్వు లెక్కించగలవా? హల్లెలూయా. లెక్కించుతారా? హల్లెలూయా. ఒక చిల్లర పైసలు తీసుకొచ్చి మరి మన ముందు పోతున్న పది డబ్బులు తలుపులాడతాం మనం. కానీ నీ తల ఎంటికలన్నీ పొదిపించి ఒకదాని బట్టి ఒకటి సాలుగా. హల్లెలూయా.
హల్లెలూయా. మనం చూడండి, మనం పాపడి తీసుకుంటే చక్కగా ఇటు ఇటు వైపు పుర్రె కనబడతా ఉంటది. హల్లెలూయా. మనం ఒక పంట చేను ఎదపెడితే ఒక మంచి అనుభవమైన వ్యక్తి రైతు సాయిగా సాలు చోరుకుంటే ఎంత సాలు కొడతాయో అంతకంటే డబలు నీ తల ఎంటికలు వంకర టింకర పెట్టలేదండి, నీ కండ్రెప్పలు వంకర టింకలు పెట్టలేదు, నీ చెవులు వంకర టింకలు పెట్టలేదు, నీ ముక్కు ముఖము నీ ఎముకలు ఎక్కడైనా ఓ వంపు రాకుండా చేస్తాడు. హల్లెలూయా. కానీ ఈ ఇది ఈ మందిరం మనం కడుతుంటే ఎక్కడో ఒక్కడ వంపు నింపులు పోయినా పోలేదా? హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడో ఒక్కడ వరదలకు వచ్చేసింది. కానీ నీ దేవుడు నీకెక్కడన్నా వంపు చేశాడా? నడువంపు చేశాడా? కన్నుంపు చేశాడా? హల్లెలూయా. నీకెక్కడ ఏది కావాలనో దేవుడు నీకు అది ప్రతిపించింటు అన్నాడండి. హల్లెలూయా. కొంతమంది ఇంకా అందంగా ఉండాలని దేవుడు ఆశపడతాడు. వాళ్ళని చూస్తేనే ఒక చాలా ఆనందంగా అనిపిస్తా ఉంటది. హల్లెలూయా. అంత మంచి దేవుడు మనము నమ్ముకొని జిట్టు తగిలిందయ్యా కాళ్ళ కట్టుకుంటాం, లేకపోతే జిట్టు తీసేస్తాం, లేకపోతే సోదుగాల కడిగిపోతాం, హల్లెలూయా, అక్కడ పోతాం ఇక్కడ పోతాం అనుకునే క్రైస్తవుడు క్రైస్తవుడు కాడు. హల్లెలూయా. అందుకోసమే మీరు కట్టుకోకాకండి, ఆ శిక్షను నేను తొలగిస్తానని దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది. అదే మాట చదవండి, మీరు రిఫరెన్స్ చూసుకోండి, నేను చెప్పే కొద్ది మాటలు.
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
క్రీస్తు యేసునందు జీవమును ఇచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణము నుండి నియమము నుండి నన్ను విడిపింపును.
ఎట్లనగా ధర్మశాస్త్రము దేనిని చేజారకపోయెనో దానిని దేవుడు చేసెను.
ఇట్లనగా ధర్మశాస్త్రము దేనిని ఆ ఆమేన్. హల్లెలూయా. మనం ఏం చేస్తామంటే ఒక భిక్షగాడు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఏదో ఒక ధర్మం చేయాలని మనం అనుకుంటాం. కానీ ఈ ధర్మము ఈ పాప శిక్షని తప్పించలేదండి. అంటే నువ్వు పోయేవాడికి ఈయటం వల్ల తప్పు కాదు, కానీ ఆ ఇచ్చే దాంట్లో కూడా ఒక క్వాలిటీ కలిగి ఉండాలి. హల్లెలూయా. నువ్వు నువ్వు ఇస్తున్నప్పుడు మరి మంచిదే, కానీ అది మాత్రము దేనిని చేయజాలదు. హల్లెలూయా. కానీ క్రీస్తు యేసు నందున్నది ఏదైనా చేయగలిగింది. హల్లెలూయా. నమ్ముతున్నారా? అర్థమవుతుందా? మనకి చాలా ఎక్కువ అండి. అంటే ఒక వ్యక్తి కష్టపడుతుంటే, ఒక వ్యక్తి బాధపడుతుంటే, వారు బాధలో చిక్కుల్లో ఉంటే వారికి ఏదో సాయం చేయాలని మనం అనుకుంటాము. కానీ అది ధర్మం చేస్తే మనం రక్షించబడతాము.
కానీ నీ పాపము ఇచ్చట వల్ల అది శిక్ష తొలగిపోదు. ప్రభునందు భయభక్తులు కలిగి ఆయనతో కలిసి ఉంటే ఆ పాపము విడిపింపబడుతుంటది. నువ్వు ఇచ్చిన ధర్మశాస్త్రము ఆ డబ్బు కానీ ఏదైనా కానీ అది శిక్ష తొలగిపోదండి. మీరు ఏమనుకుంటారు తెలుసా? పాస్టర్ గారు మనకి ఇంత స్థలం ఇచ్చిండు, హల్లెలూయా, ఇంత మంచి గొప్ప మనసుంది అని మీరు అనుకుంటారు. కానీ ఇది ఇచ్చింది దేవుడు మహిమ కొరకండి. హల్లెలూయా. దీన్ని ఇచ్చిన వల్ల నా పాపమేమో పోతుందని కాదు, ఆయన వాక్యంగా బతుకుతూనే మన పాపం పోతా ఉంటది, మన శాపాలు పోతా ఉంటాయి. ఆయన సన్నిధిలో దావీదు సింహాసనంలో ఉంటామనే ఒక నమ్మకంతోనే తప్ప ఇది ఇచ్చాము ఇది చేశాము అనేది అది తప్పండి. హల్లెలూయా. ఇదంతా మనది కాదు, ఆయనది. అందుకోసమే మనము చాలా జాగ్రత్తగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు లేఖనము సెలవిస్తా ఉంది.